పాకిస్తాన్ ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్! ఉగ్రవాదం! పాకిస్తాన్ ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్! ఉగ్రవాదం నశించాలి! ఉగ్రవాదం నశించాలి! ఉగ్రవాదం నశించాలి! आवाज दो! मार दो साले को! गोली मार दो साले को! आवाज दो!
हिंदुस्तान जिंदाबाद! हिंदुस्तान जिंदाबाद! हिंदुस्तान जिंदाबाद! आवाज दो!
మేము ముస్లిం కమ్యూనిటీ పక్షాన ఈరోజు శుక్రవారం పురస్కరించి నల్ల రిబ్బన్లు ధరించి దానిని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే ఉగ్రవాదులు భారతదేశంలో అల్లకల్లోలం సృష్టించి భారతదేశ ని శాంతి భద్రతలను విఘాతం కలిగించాలని చూస్తున్నారో దానిని మన ప్రభుత్వం తిప్పికొట్టాలి. వెంటనే ఉగ్రవాదులను ఇక్కడి నుంచి ఏరిపారేయాలి. ఏ ఒక్క ముస్లిం కూడా ఫస్ట్ ఉన్న దేశాన్ని గౌరవిస్తాడు. తర్వాత మనం ఫస్ట్ భారతీయులం, తర్వాత ఎవరి మతం వాళ్ళది. అందుకే ఈ ఉగ్రవాదాన్ని అంతమొందించాలని మనం భారతదేశ ప్రభుత్వాన్ని కోరుకుంటాం. మేము ఇక్కడ అన్నదమ్ముల వలె కలిసి ఉన్నాము, భారతీయులంగా ఉన్నాము. ప్రతి ఒక్క పండుగను కానీ అన్నిటి కానీ మేము వాళ్ళకు విష్ చేస్తాం, వాళ్ళు కలిసిమెలిసి జరుపుకుంటున్నాం. భారతదేశంలో వాతావరణంలో చెడగొట్టాలని, మా మధ్య చిచ్చు పెట్టాలని వాళ్ళు ఒక కుటిల ప్రయత్నం చేస్తున్నాము. భారతీయులుగా ఈ కుటిల ప్రయత్నాన్ని మేము తిప్పికొట్టేందుకు రెడీ ఉన్నాం. ఈ దేశ రక్షణలో మేము సైతం అని ముస్లింలుగా మేము కూడా ఈ భారతదేశ పౌరులమే. మేము కూడా భారతదేశంలో దీన్ని ఖండిస్తున్నాము తీవ్రంగా. మేము కూడా దేశ రక్షణలో ముందుంటున్నామని కోరుకుంటున్నాము.
టుడే ఈరోజు పహల్గామా పర్యాటకులకు, సివిలియన్కు అన్నెసెసరీగా ఉగ్రవాదులు హతమార్చి నందుకు మేము ఈరోజు ధర్మపురి ముస్లిం కమ్యూనిటీ పక్షాన, Muslim community or all religion మనం యూనిటీగా వాళ్ళకు శాంతి ఆర్ కండోలెన్స్ చేస్తున్నాము. ఇది ఏదైతే మన భారతదేశంలో ఈ కశ్మీర్ అనేది ఉంది, అది యాక్చువల్లీ మన భారతదేశానికి ఒక ప్యారడైజ్. అంటే ఏ భారతీయుడైనా ఖచ్చితంగా ఒక పర్యాటకు అక్కడికి వెళ్తాడు అని దానికి వాళ్ళు కక్షపూర్తికంగా భారతదేశం డెవలప్మెంట్ వాళ్ళకు చూడలేక, ఈ ఉగ్రవాదులు పర్యాటకులకు మనం చంపడం అని చాలా దారుణం. మరి దీనికి యావత్ భారతదేశం కాక యావత్ ప్రపంచం అనే ప్రతి ఒక్క భారతీయుడు మనం అందరం కలిసి దీనికి ఖండించాలని ఇలా ఆ సమయం వచ్చింది. మరి అలాగనే మేము ఇలా requested and central government plus honourable Prime Minister గానికి, Honourable Home Minister, I have to say, but all civilians also they death.
Really had to, you know, very dangerous in condolence. So then to take to, you know, very dangerous action against our Pakistan. You know, this is not like my first time, several times of attack. So this is the bad news. So I have to, I'm really, I'm not hurt. You know, very, very, you know, కొత్తగా ఒక మన జంట పెళ్లి చేసుకున్నాడు. అతనికి 16 తారీఖు నాడు మ్యారేజ్ అయింది, 23 నాడు డెత్. ఇది చాలా బాధాకరం. బట్ ఏ రిలీజన్ కానీ, ఏ మతం కానీ, ప్రతి ఒక్క మతం, ప్రతి ఒక్క రిలీజన్ అనేది పీస్ చూస్తుంది. కానీ ఈ రకంగా వాళ్ళు ఇది అన్యాయంగా సివిలియన్స్కు చంపడం అనేది చాలా బాధాకరం. ఈ భారతదేశ గవర్నమెంట్కు మేము కూడా చాలా, ఇది చాలా టూ మచ్ అయిపోయింది. Not in like a first time, several times. So I have to say once again, our Indian government, all parties, not in all communities, our Indian, you know, unity of India. So have to, you know, take action as soon as possible. Otherwise, like a big problems. It is not in like a this time, so many times also, several times in Kashmir. But Kashmir are the one of the our India paradise. Not భారతదేశ ప్రొటెక్షన్స్ ఉన్నారు, BSF కానీ, CSF in army, really hats off to you. వాళ్ళ మన ఆ స్ట్రాటజీకు వాళ్ళు ఎంత మనం చూడడం వాళ్ళకు, ఇది చేసిన వాళ్ళకు కూడా hats off to you. But once again, ఏదైనా కానీ మన శాంతి వల్ల సివిలియన్స్కు కూడా వాళ్ళకు కండోలెన్స్ చెప్పుతూ, మరి హిందుస్థాన్ జిందాబాద్! హిందుస్థాన్
జిందాబాద్!